భోగి సంక్రాంతికి సెలవుల్లో ఎక్కువ మంది సొంత ప్రాంతాలకు వెళ్తారని, కాబట్టి దొంగతనాలు జరిగే అవకాశం ఉందని విజువల్ పోలీసింగ్ తో పాటు నైట్ బీట్లు కూడా పెంచుతామని జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ తెలిపారు. పోలీస్ డైరీ రెండు వేల ఇరవై ఐదును ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిన్నపిల్లలు, మైనర్లకు వాహనాలు ఇవ్వకుండా తల్లిదండ్రులు బాధ్యతగా ఉండాలని అన్నారు. ఎక్కడైనా కోడి పందాలు, జూదాలు లాంటివి జరిగితే పోలీసులకు సమాచారం ఇవ్వండి, చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు.
సో మీ అందరికీ తెలుసు, పోలీస్ డైరీ మనకు చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో డిస్ట్రిక్ట్ సంబంధించిన అఫీషియల్స్, ఇంపార్టెంట్ అఫీషియల్స్, దాని తర్వాత మెన్కు సంబంధించినటువంటి అన్నింటినీ మీ దీంట్లో మనం పెట్టడం జరిగింది. సో ఈవెన్ మీడియా వాళ్ళకు కూడా మనకు ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. So at the same time so ప్రతి ఇయర్ ఇది మనము చేస్తున్న ఎక్కడ దేనికి ఎలాంటి అలిగేషన్స్ కూడా ఇష్యూ లేకోకున్నట్టుగా నేను వాళ్ళు క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో రేపు పొద్దున ఏదైనా దీని మీద మనకు ఎలాంటి అలిగేషన్స్ రాకూడదని చెప్పేసి కూడా, బట్ దాదాపుగా వాళ్ళు ఒక టూ మంత్స్ నుంచి కష్టపడి సో ఇలా ఒక ఫైనల్ షేప్కి తీసుకుని రావడం జరిగింది. చూడడానికి కూడా చాలా బాగుంది. ఇన్ఫర్మేషన్ కూడా చాలా మంచి ఇన్ఫర్మేషన్ వీళ్ళు దీంట్లో పెట్టడం జరిగింది. కాబట్టి ఈ ప్రోగ్రామ్కి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ ముందుగా నా ధన్యవాదాలు. అట్ the same time మనకి ఇప్పుడు భోగి సంక్రాంతి కూడా ఉంది, మీ అందరికీ తెలుసు. సో సంక్రాంతి అనేది చాలా ఇంపార్టెంట్ ఫెస్టివల్ తెలుగు వాళ్ళందరికీ. సో ముందుగా నెల్లూరు ప్రజలకి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ అందరికీ తెలుసు, మనకు సంక్రాంతి టైంలో మనకు హాలిడేస్ అవన్నీ ఉంటాయి. So at the same time ఎవరైతే సెలవుల టైంలో ఎక్కువ మంది వాళ్ళ వాళ్ళ నేటివ్ ప్లేస్లో వెళ్ళేసి సో వాళ్ళ యాన్సెస్టర్లు విలేజెస్లో వాళ్ళు ఈ పండగ చేసుకోవడానికి ఎక్కువ చూపిస్తారు కాబట్టి సో చాలామంది వాళ్ళ నేటివ్ ప్లేస్కి వెళ్ళే వెళ్తూ ఉంటారు. మనం ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎస్పెషలీ హాలిడేస్ ఉన్నప్పుడు మనకు ప్రాపర్టీ అఫెన్సెస్ జరగడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆల్రెడీ మీ మా ఎస్డిపిఓస్కి, సిఎస్కి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. So night beats, day beats కూడా కొద్దిగా ఈ విజిబుల్ పోలీసింగ్ అనేది మనం మన సైడ్ నుంచి మనం ఇంప్రూవ్ చేసుకుంటాం. అట్ the same time ప్రజలకు మా రిక్వెస్ట్ ఏంటంటే, సో మీరు ఏదైనా ఊర్లోకి వెళ్తున్నప్పుడు నియర్ బై పోలీస్ స్టేషన్కి మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే, సో మేము పా ఊరికి వెళ్తున్నామని చెప్తే మనం కొద్దిగా ఆ ఏరియాకి సంబంధించి మనం నైట్ బీట్ కానీ డే బీట్ కానీ పెట్టుకున్నప్పుడు పర్టికులర్ హౌస్ని మనం ఒకసారి వాచ్ చేసుకోవడానికి మనకు యూస్ఫుల్గా ఉంటుంది. At the same time L H S L H M S ఫెసిలిటీని కూడా యూజ్ చేసుకోవాలని చెప్పేసి కూడా మనము అవేర్నెస్ ప్రోగ్రామ్ను కండక్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ కమింగ్ డేస్లో కూడా ఆల్మోస్ట్ ఆల్ నిన్నటి నుంచి మనం అందరు ఎస్డిపిఓస్ కూడా చెప్పడం జరిగింది. ఎస్పెషల్లీ టౌన్ ఏరియాస్లో కాంగ్రిగేషన్ ఎక్కువ ఉన్న చోటలో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఆటో ద్వారా కూడా మన అనౌన్స్మెంట్స్ చేయించమని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి పబ్లిక్ కూడా వాళ్ళ సైడ్ నుంచి రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఏవైతే ప్రికాషన్స్ తీసుకోవాలో మన ఊరికి వెళ్తున్నప్పుడు వాటన్నిటిని తీసుకోమని డిపార్ట్మెంట్ తరఫున మేము కోరుకుంటున్నాం. దాని తర్వాత ఇప్పుడు అందరికీ హాలిడేస్ ఉంటాయి కాబట్టి కొద్దిగా యూత్ ఇట్లాంటి వాళ్ళు మైనర్ డ్రైవింగ్ చేసేది ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి మైనర్ డ్రైవింగ్ కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ సంబంధించి కూడా మనం డ్రైవ్ ఒకటి కండక్ట్ చేస్తున్నాం. సో మైనర్ డ్రైవింగ్ ఇలాంటిది చేస్తే మాత్రం తల్లిదండ్రులు మనం రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అందరికీ పేరెంట్స్ చెప్పడం ఏంటంటే ఈ హాలిడేస్ సందర్భంగా పిల్లలు ఇంటి దగ్గర ఉంటున్నప్పుడు వాళ్ళకి ఈ వెహికల్స్ టూ వీలర్స్ ఇచ్చి పంపించడం అలా చేస్తే మాత్రం యాజ్ పర్ రూల్ మనం ఏమైతే తీసుకుంటామో యాక్షన్ దాన్ని తీసుకుంటాం. కాబట్టి తల్లిదండ్రులు కొద్దిగా రెస్పాన్సిబిలిటీగా చేస్తే బాగుంటుంది. సో మైనర్స్కి ఎవరికి ఈ టూ వీలర్స్ అలాంటివి ఇవ్వకోకుండా ఉంటే, సో మనం వేరే వాళ్ళ లైఫ్ని తీసుకునే రైట్స్ మనకు లేవు కాబట్టి వాళ్ళు కూడా కొద్దిగా రెస్పాన్సిబిలిటీగా బిహేవ్ చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. తర్వాత ఈవ్ టీజింగ్ ఇట్లాంటి వాటి గురించి కూడా మనము ప్రాపర్గా చూసుకుంటున్నాం. సో ఈ కమింగ్ వన్ వీక్ ఏదైతే మనకి హాలిడేస్ ఈ ఫెస్టివల్ టైం ఉంటుందో మన పోలీస్ డిపార్ట్మెంట్ అంతా విజిబుల్ పోలీసింగ్ అనేది మనం ఎన్షూర్ చేసుకుంటాం. అట్ the same time షాపింగ్కి వచ్చే వాళ్ళు కూడా ఎక్కువ ఉంటారు కాబట్టి చైన్ స్నాచింగ్ జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. దానికి సంబంధించి కూడా ప్రజలకు మేము కోరుకునేది అంటే వాళ్ళు కూడా కొద్దిగా అవేర్గా ఉండి ఎవరైనా సింగిల్గా వెళ్ళకోకున్నట్టుగా ఏవైతే మేము పోలీస్ వారు చెప్తున్న ప్రికాషన్లు వాటిని అన్ని పాటిస్తే ఈ చైన్ స్నాచింగ్ అవి జరగడానికి కూడా ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. ఎందుకంటే మన సైడ్ నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మనం అన్ని రకాలుగా చేస్తాం. అట్ the same time ప్రజలు కూడా వాళ్ళ సైడ్ నుంచి కూడా కొద్దిగా అవేర్నెస్ చూసుకోవాలి. వాళ్ళు కూడా కొద్దిగా రెస్పాన్సిబుల్గా ఉంటే మనకు ఈ చైన్ స్నాచింగ్ అనేటివి జరగకుండా ఉంటాయి. రిగార్డింగ్ తర్వాత మనకు ఈ కోడి పందాలు, పేకాట ఇట్లాంటి వాటికి సంబంధించి కూడా మనము అన్ని చోట్ల ఇన్ఫర్మేషన్ మనం కలెక్ట్ చేస్తున్నాం. అలాంటి వాటికి ఎక్కడ మనకు పర్మిషన్ అలాంటిది ఏం లేదు. సో కాబట్టి దానికి సంబంధించి కూడా మీడియా వాళ్ళకు కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు చెప్తే దానికి తగ్గట్టు కూడా మేము యాక్షన్ తీసుకుంటాం.